Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళైతే మనం Mutton అసలు తినడం ఆరోగ్యానికి మంచిదేనా అన్న విషయం తెలుసుకుందాం. మటన్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇది ఎముకలకు, దంతాలకు కావలసిన పోషకాలను అందిస్తుంది. సోరియాసిస్, ఎగ్జిమా వంటి చర్మ సమస్యలు తొలగిపోతాయి. నాన్ వెజ్లో పోషకాలు అధికంగా లభించేది మటన్లోనే. చాలామంది Mutton అంటే ఎంతో ఇష్టపడతారు. మటన్లో అధికంగా ప్రోటీన్లు ఉంటాయి. మేకపోతు, పొటేలు మాంసాన్ని మటన్గా పిలుస్తారు. శరీరానికి అవసరమైన పోషక విలువలు కలిగిన మంచి పౌష్టికాహారంగా నిపుణులు సూచిస్తున్నారు. అయితే దీనిని మితంగా మాత్రమే తీసుకోవాలి. అధిక మోతాదులో తీసుకోవడం వల్ల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మటన్లో B one, B two, B three, B nine, B twelve విటమిన్లు ఉంటాయి. విటమిన్ ఈ, కే, సహజ fats, cholesterol, amino acids, manganese, calcium, zinc, copper, phosphorus, selenium, potassium, sodium, omega three fatty acids, omega six fatty acids ఉంటాయి. మటన్లో ప్రోటీన్లు, న్యూట్రియంట్లు, బీ ట్వెల్వ్ బాగా ఉండటం వల్ల కొవ్వును కరిగించే సామర్థ్యంతో పాటు ఎర్ర రక్త కణాలు ఏర్పరచడానికి, దెబ్బతిన్న కణాలు సరికావడానికి దోహదపడుతుంది. గర్భిణీలు తమ డైట్లో మటన్ని కూడా తింటే పుట్టే బిడ్డలకు న్యూరల్ ట్యూబ్ వంటి సమస్యలు రాకుండా చూడవచ్చు. బహిష్టు సమయాల్లో తలెత్తే నొప్పి నుండి ఉపశమనం పొందవచ్చు. మటన్లో బి కాంప్లెక్స్, సెలీనియం, కొలైన్ వంటివి క్యాన్సర్ బారిన పడకుండా దోహదపడతాయి. మటన్లో అధిక పొటాషియం, తక్కువ సోడియంలు ఉండడం వల్ల రక్తపోటు, స్ట్రోకు, మూత్రపిండాల సమస్యలు రాకుండా చూడవచ్చు. మటన్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇది ఎముకలకు, దంతాలకు కావలసిన పోషకాలు అందిస్తుంది. చర్మం ఎంతో కాంతివంతంగా మారుతుంది. అదే క్రమంలో శరీరంలో చెడు కొలెస్ట్రాల్ అధికంగా ఉన్నవారు Mutton తినడం అంత శ్రేయస్కరం కాదు. దీనివల్ల చెడు కొలెస్ట్రాల్ మరింత పెరగడంతో పాటు గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. అంతేకాకుండా మటన్లో అధికంగా ఉండే కొవ్వు పదార్థాలు షుగర్ లెవెల్స్ పెరగడానికి కారణమవుతాయి. ఒకవేళ Mutton తినాలనిపిస్తే కొద్ది మోతాదులో మాత్రమే తీసుకోవాలి. నలభై సంవత్సరాలు పైబడిన వారు Mutton అడపాదడపా తప్ప అదే పనిగా మటన్ను ఆహారంలో భాగం చేసుకోవడం మంచిది కాదు. Mutton రుచికి తగ్గట్టు దాని ధర కూడా కాస్త ఎక్కువే. ప్రస్తుతం మార్కెట్లో కిలో వెయ్యి వరకు పలుకుతుంది. బోన్లెస్ Mutton అయితే పదిహేను వందల వరకు కూడా డిమాండ్ ఉంది. మటన్లో ఉండే ప్రతి భాగం మన శరీరానికి కావాల్సిన పోషకాలను కలిగి ఉంటుంది. Mutton లివర్లో ఐరన్, విటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా ఉంటాయి. వారాంతంలో తినే నాన్ వెజ్లో Mutton లివర్ను కూడా తీసుకుంటే రక్తహీనత తగ్గుతుంది, శరీర ఉష్ణోగ్రతను కంట్రోల్ చేస్తుంది. మేక కాళ్ళు కాల్చి తయారు చేసే సూప్ తాగితే అంటువ్యాధులు రాకుండా ఉంటాయి. జలుబు, ఎముకలు విరగడం వంటి సమస్యలున్నవారు Mutton బోన్ సూప్ తాగితే మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఇది హిమోగ్లోబిన్ స్థాయిల్ని కూడా పెంచుతుంది, ఎముకలను బలపరుస్తుంది. మేక తలకాయలో కొవ్వు తక్కువగా ఉంటుంది. ఐరన్, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. మేక తలకాయను కాల్చి దానిని ముక్కలుగా చేసి కూర వండుకొని చపాతీ లేదా రైస్లో తింటుంటారు. రెడ్ మీట్ ఇష్టపడని వారికి ఇది మంచి ప్రత్యామ్నాయం. తలకాయ కూర తింటే శరీరం గట్టిపడుతుంది.
Mutton బోటి అంటే పేగులు. వీటిలో రకరకాల పోషకాలు ఉంటాయి. మేక పేగుల్లో vitamin A, B twelve, D, E, K ఉన్నాయి. Mutton బోటీని కూరగా వండుకుని లేదా ఫ్రై చేసుకుని తింటే మన ప్రేగుల ఆరోగ్యానికి మేలు చేస్తాయి, రోగనిరోధక శక్తిని పెంచుతాయి. అయితే Mutton వేయించడం, గ్రిల్ చేయడం వల్ల కొవ్వు శాతం పెరుగుతుంది. సాధారణంగా వండుకొని తింటే ఈ విటమిన్లు, పోషకాలు అందుతాయి. సో ఇదండి Mutton వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, ఏ భాగంలో మనకు ఏ పోషకం అందుతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చక్కగా మీరే ముందు చూసేయచ్చు. అలాగే కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Bye.